సునీ.
ఏంటి?
టికెట్స్ బుక్ అయ్యాయి, మన ట్రిప్ వెళ్తున్నాం 2 డేస్, బట్టలు సర్దు.
అవునా, నిజమా?
నిజం.
ఏ నిజం చెప్పు.
నిజంగా రా.
సరే, చిటికలో వస్తా.
రాలేదే.
వచ్చాగా.
బట్టలతో.
A few hours later.
Bujji.
సర్దిస్తావా?
మొత్తం సర్దేసుకున్నాను. నువ్వు సర్దుకున్నావా?
సర్దుకుని. ఈ బట్టలు ఎవరి?
ఇవి నావి.
ఇవి?
ఇదంతా మేకప్, ఇది పిల్లలవి.
పిల్లలు, ఓకే.
నీ బ్యాగ్ ఏది?
తెస్తున్నా.
సరే, నేను కూడా ఒక బాక్స్ తీసుకొస్తా. బుజ్జి, నీ బ్యాగులు సర్దడం అయిపోయినాయా? ఇవి అందులో పెట్టవా?
ఆ?
స్పేస్ లేదు, అందులో పెట్టమ్మా. ఇక్కడి సర్దడం రాకపోతే నన్ను అడగొచ్చు కదా బుజ్జి. ఇది పట్టుకో. సర్దడం రాదు, ఏం రాదు. నన్ను చూడు ఎలా బాగా సర్దుతున్నాను. అయిపోయింది కదా, ఇది ఇందులో పెట్టు.
పట్టట్లేదు కదమ్మా.
ఇది పట్టుకో. పట్టింది కదా.
మరి దగ్గర పెట్టను.
ఉండే 2 రోజుల కోసం నీకు ఈ బట్టలన్నీ అవసరమా? తీసేవయ్యా, తీసేవయ్యా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?